హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో బేబీ పొటాటోస్ ఫ్రై అనేది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ వన్ కేజీ బేబీ పొటాటోస్ తీసి బాగా వాష్ చేసి వీటిని కుక్కర్లో పెట్టి టూ విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేసుకున్నాను. ఇది మనం బాయిల్ చేసేటప్పుడు ముందుగానే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి, టూ విజిల్స్ వచ్చిన తర్వాత మనకు పొటాటోస్ అనేది ఇలా ఉంటుంది. సో వేడి నీళ్ళు వంపేసి అందులోకి చన్నీళ్ళు కొంచెం వేసి ఇలా పొట్టు వచ్చేలాగా తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం కడాయి తీసుకొని అందులో ఒక two three tablespoons oil వేసి ఈ బేబీ పొటాటోస్ అందులోకి వేసుకొని సాల్ట్, కారం, ఇంకా కొద్దిగా పసుపు అనేది వేసి వీటిని బాగా ఫ్రై చేయాలి. ఆయిల్లో మనకి ఇలా డీప్ ఫ్రై అయ్యేదాకా స్లో ఫ్లేమ్లో పెట్టి మనం వీటిని బాగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు ఇంకో కడాయి తీసుకొని అందులో ఒక two tablespoons oil, whole spices అనేది వన్ స్పూన్ దాకా వేసి బాగా రోస్ట్ అయ్యేలాగా చూసుకున్నాను. ఇలా రోస్ట్ అయిన తర్వాత ఒక కప్ సైజ్ అంతా మనం ఆనియన్స్ అనేది కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి ఇలా. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా రెండు టమాటోస్ ప్యూరీ అనేది చేసి వేసుకుంటా ఉన్నాను. టమాటో ప్యూరీ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా టెక్స్చర్ అండ్ లుక్ ఫీల్ కానీ చాలా బాగుంటుందండి మనకు పొటాటోస్ తినేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం, ఇంకా ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ మసాలాస్ ఇంకా టమాటో అనేది ఆయిల్లో నుండి ఆయిల్ బయట వచ్చేంత వరకు మనం నీరు ఇమిరిపోయేదాకా మనం దీనిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బేబీ పొటాటోస్ని యాడ్ చేసి ఇంకోసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన బేబీ పొటాటోస్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా నేను గుప్పెడు రెండు రెమ్మలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకున్నానండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి please do like, share and subscribe. Thank you.